IPL 2024 సీజన్లో Rajasthan Royals జైత్రయాత్ర కొనసాగుతుంది. సంచలన ప్రదర్శనతో ఆ జట్టు ఏడో విజయాన్ని నమోదు చేసింది. ముంబై ఇండియన్స్తో జైపూర్ వేదికగా సోమవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన Rajasthan Royals 9 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన Mumbai Indians నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 179 పరుగులు చేసింది. తెలుగు తేజం తిలక్ వర్మ హాఫ్ సెంచరీతో రాణించగా యువ ప్లేయర్ నేహల్ వదేరా సత్తా చాటాడు. Rajasthan Royals బౌలర్లలో సందీప్ శర్మ 5 వికెట్లతో Mumbai Indians పతనాన్ని శాసించగా Trent Boults 2 వికెట్లు తీశాడు. అశ్విన్, చాహల్ తలో వికెట్ పడగొట్టారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన Rajasthan Royals 18.4 ఓవర్లలో వికెట్ నష్టానికి 183 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. yashaswi jaiswal అజేయ శతకంతో చెలరేగగా జోస్ బట్లర్, Sanju Samson విలువైన పరుగులు చేశారు. Mumbai Indians బౌలర్లలో పీయూష్ చావ్లాకు ఓ వికెట్ దక్కింది. 180 పరుగుల సాధారణ లక్ష్య ఛేదనకు దిగిన రాజస్థాన్ రాయల్స్కు ఓపెనర్లు yashaswi jaiswal, జోస్ బట్లర్ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. తొలి ఓవర్ నుంచే దూకుడుగా ఆడిన ఈ జోడీ వేగంగా పరుగులు రాబట్టింది. దాంతో పవర్ ప్లేలో Rajasthan Royals వికెట్ నష్టపోకుండా 61 పరుగులు చేసింది. పవర్ ప్లే ముగిసిన వెంటనే వర్షం రావడంతో అంపైర్లు ఆటను నిలిపివేశారు. దాదాపు 45 నిమిషాల పాటు ఆటకు అంతరాయం కలిగింది. వర్షం ఆగిపోవడంతో అంపైర్లు ఆటను తిరిగి ప్రారంభించారు. ఓవర్లను కుదించకుండా ఆటను మొదలుపెట్టారు. పీయూష్ చావ్లా బౌలింగ్లో జోస్ బట్లర్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన 74 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజులోకి Sanju Samson రాగా yashaswi jaiswal 30 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం మరింత ధాటిగా ఆడిన yashaswi jaiswal భారీ సిక్సర్లతో ముంబై బౌలర్లపై విరుచుకుపడ్డాడు. Sanju Samson సైతం దూకుడుగా ఆడడంతో Rajasthan Royals స్కోరు బోర్డు పరిగెత్తింది. తిలక్ వర్మ బౌలింగ్లో క్విక్ సింగిల్ తీసి 59 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు.